ప్రభుత్వం ఏమో ప్రతిష్టాత్మకంగా పిల్లలకు పౌష్టికాహారం అందియాలని చెప్పేసి స్నాక్స్, డ్రై ఫ్రూట్స్, సన్నబియ్యం పంపిణీ చేస్తా అంటే నేరడకు సంబంధించినటువంటి కేజీ కేజీబీ గురుకులంలో పందికొక్కులాగా వీళ్ళే పక్కదారికి పంపిస్తూ ఉంటే వాళ్ళ ఆరోగ్యాలు ఎట్లాగానో ఒకసారి ఆలోచన చేయాలి. దీనికి సంబంధించిన మంత్రి గారు కూడా వీళ్ళపైన ఉపేక్షించకుండా చర్యలు తీసుకోవాలి. పదమూడేళ్ళుగా ఇదే తంతు జరుగుతుందట. పదమూడేళ్ళుగా ఒక వ్యక్తి అక్కడ ఉండడం వల్ల ఇలాంటి అక్రమాలకు పాల్పడతా ఉన్నదని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి దీనిపైన క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి వీళ్ళను రిమూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీకు సిగ్గు శరం లేదా? పిల్లలకు పెట్టాల్సిందని తింటే నీకు పుట్టగతులు ఎట్లుంటాయి అనుకుంటాను? మా బ్లాక్ దందా చేస్తావు, బయట పోయి మార్కెట్ పెట్టుకొని ఒక వ్యాపారం చేసుకో. ఈ పిల్లల బతుకుతో ఎందుకు ఆడుకుంటున్నావమ్మా నువ్వు? ఆలోచన చేయాలి. ప్రభుత్వ పెద్దలారా వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం.